చూడండి, ఆరెంజ్ ఇది చాలా తియ్యగుంటుందంట. ప్రతి ఇంట్లోనూ భలే పెరుగుతాయండి ఇవి. ఇంకా ఫారినర్స్ అయితే చాలా అందంగా పెంచుతారు. ఇవన్నీ ఆరెంజెస్. నాకైతే కోసుకుని తినేయాలంది, ఎంత బాగున్నాయో. ప్రతిదీ కూడా రుచిగా ఉంటుంది. ఆ తర్వాత కరివేపాకు చూడండి. మామూలుగా అయితే ఇలా రెండు రెబ్బలు తీసుకున్నాం అనుకోండి, ఒక వన్ డాలర్ ఉంటుంది అంతే. ఒక ఒక పది రెబ్బలు ఇలా తీసుకుంటే మనకి ఇక్కడ మార్కెట్కి వెళ్తే ఇంచుమించు వన్ డాలర్ ఉంటుంది. అంటే మన రూపీస్లో సెవెంటీ ఎయిటీ రూపీస్ దాకా ఉన్నట్టు అనమాట. అంటే కరివేపాకు చెట్టు కూడా ఆనవాయితీ ఉండాలట. చక్కగా ఈ అమ్మాయి ఎంత బాగా వేసిందో చూడండి, ఇదంతా కరివేపాకు. అక్కడ నిమ్మకాయలు చూపిస్తా. ఇది గజ నిమ్మ, ఎంత బాగుందో చూడండి. నిమ్మకాయ సైజ్ కూడా ప్రతి ఇంట్లో. ఇంకొకటి తెలుసా, నిమ్మ చెట్టు ప్రతి ఇంట్లో ఉంటే నరదిష్టి తగలకుండా ఉంటుందట. మనకైతే ఎక్కువగా వీధి గుమ్మంలో వేస్తూ ఉంటాము. ఇక్కడ ఫారినర్స్ కదా, మన పిల్లలు కూడా చాలా బాగా నిమ్మ చెట్టు ప్రతి ఇంట్లో ఉంటుందండి. మా అమ్మాయి ఇంట్లో కూడా చిన్న చిన్న కాయలు కాస్తున్నాయి. ఇదైతే భలే రెడీగా ఉన్నాయి కాయలు, ఎంత బాగున్నాయి చూడండి. సైజ్ కూడా చాలా బాగుంది. ఇలా చిన్న గార్డెన్ ఈ అమ్మాయి ఇదైతే చిన్నదే కానీ కొంతమంది అయితే అసలు కాయగూరలు అన్నీ కూడా అనమాట. ఇంకా ఆకుకూరలు అన్నీ ఇంట్లో పండించుకుంటారు. చాలా బాగుంటాయి చిన్న చిన్నగా, అంటే రుచిగా కూడా చాలా బాగుంటాయి. నాకైతే ఆరెంజ్ చాలా బాగా నచ్చింది, కరివేపాకు, ఆ తర్వాత నిమ్మకాయ ఎంత బాగుందో.